మీరు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి లోపాయికార బీజేపీ పార్టీకి అలవాటు అయిపోయింది. అభ్యర్థి యొక్క గొప్పతనం జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బదనాం చేయాలని అభ్యర్థి మీద పడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. పదేళ్ల మీ దోపిడీ, పదేళ్ల మీ అరాచక పాలనని ప్రజలు మర్చిపోలేరు. ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా అన్ని మెదులుతూనే ఉన్నాయి. దాని కారణంగానే అసెంబ్లీలో మీకు ఇంటికి పంపించి అరే తప్పు చేసాం, ఇంకొద్దిగా గట్టిగా కొట్టాల్సిందే అని పార్లమెంట్ ఎన్నికలు మీకు సున్నా సీట్లు ఇచ్చారు. దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక పార్లమెంట్ సీట్ వరకు గెలిపించలేదంటే రాజకీయంగా మీ శకం ముగిసింది, మీకు చాలు అని ప్రజలు చెప్పకనే చెప్పారు. ఒక ఫైనల్ తీర్పిచ్చారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ మొక్క చిగురించే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినప్పుడు సగం చచ్చిండ్రు. అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై శాతం చచ్చిండ్రు, పార్లమెంట్ ఎన్నికలు వంద శాతం ఖతం అయిపోయింది పార్టీ. ఇంకా ఆ పార్టీని బట్టి వేలాడుతూ ఉంటే వచ్చే ప్రయోజనం లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు. వారికి అందుకుతున్నటువంటి జూబ్లీహిల్స్లో మెజారిటీ ప్రజలు సామాన్య కుటుంబం, బీద ప్రజలు ఉన్నారు. వారికి నాణ్యమైన సన్నబియ్యం అందుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు వచ్చాయి, ఉచితంగా బస్సు సౌకర్యం వాడుకుంటా ఉన్నారు. ఊళ్ళో అక్కడెక్కడ వ్యవసాయం ఉంటే రైతు భరోసా అందుతూ ఉంది, పిల్లలకు నాణ్యమైన విద్య లభిస్తూ ఉంది, ఉపాధి అవకాశాలు పెరిగాయి. అన్నిటికీ మించి వారు మోసం చేసింది మేము రీకరెక్షన్ చేసి ఉద్యోగాలు ఇచ్చాం. డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఆషామాషి కాదు. మీరు పదేళ్లు పాలించి మీరు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య ఇరవై నుంచి ముప్పై వేలు దాటలే. మేము పదిహేను మాసాల్లోపే మళ్ళా మొన్న ఇచ్చిన కలుపుకుంటే దాదాపు డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, మా మంత్రివర్గానికి. ప్రజలు అబద్ధాలు చెప్తే ఊరికేనే నమ్మే స్థితిలో లేరు. ఇలా మసిపూసి మారగా చేస్తాను నమ్మే స్థితిలో లేరు. కాంగ్రెస్ అభివృద్ధి, కాంగ్రెస్ సంక్షేమం ప్రజలకు కనబడతా ఉంది, ప్రజలకు చేరుతా ఉంది, ప్రజల గుండెల్లో చొచ్చి ఉంది. అది మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా మీరు వేల కోట్లు సంపాదించుకున్న డబ్బును వెదజల్లినా జూబ్లీహిల్స్ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. జూబ్లీహిల్స్ ప్రజలకి అభివృద్ధి కావాలి, పక్క నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధితో పాటు పోటీ పడాలని, మరిన్ని ఉద్యోగాలు వారి పిల్లలకు తెచ్చుకోవాలని, సన్న బియ్యం రుచికరమైన బియ్యం ఆస్వాదించాలని, ఉచిత కరెంటు పొందాలని, ఉచిత బస్ సౌకర్యం వాడుకోవాలన్న తపనలో జూబ్లీహిల్స్ ప్రజలున్నారు. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని పరిపూర్ణంగా ఆదరిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. డెఫినెట్గా మా బీసీ బిడ్డ యువకుడు ప్రజలతో సత్సంబంధాలు కలిగి రేపు పిలిస్తే పలికే నాయకుడు, ఫోన్ చేస్తే ఇంటికి చేరుకునే నాయకుడు. ప్రతిపక్షాలు ఎంత బురదలను ప్రయత్నం చేసినా నవీన్ యాదవ్ గారి గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. మంచి మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో గెలుస్తాడు, గెలిచి తీరుతాం. Thank you.
Sir, ముస్లింల కోసమే సార్ ముస్లింల కోసమే అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చారనే చర్చ జరుగుతుంది.
ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ మత మత కుల రాజకీయాలు చేస్తుంది. ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ కుల మత రాజకీయాలు చేస్తుంది. మైనార్టీ ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి, ఒక సామాజిక వర్గం మెప్పు కోసం ఎన్టీఆర్ విగ్రహం అని చెప్పి అంటున్నారు.
అరే ఎన్టీఆర్ విగ్రహం అనేది ఎన్టీ రామారావు, నాకు తెలిసి ఎన్టీ రామారావు కులం లేదు, మతము లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో భర్త అనేది నాలుగు మాసాలుగా చర్చల్లో ఉంది, అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేశారనే మాట మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే, ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతో మంది కేసులైనాయి.
దేశద్రోహి అనే పదాన్ని నీరుగార్చారు వీళ్ళు. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశంలో ముద్రేసి అపహాస్యం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్ తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న మైనార్టీకి ఎప్పుడు కూడా మన మంత్రివర్గం ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి రెండు ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణకు ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు కూడా ఇచ్చుకుంటూ వచ్చాం. ఇది ఇదొక ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని ఏదో దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నా ఆశిస్తా ఉన్నాను.
అధ్యక్ష, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఒకవైపు. మరి నిన్న మంత్రితోని అజారుద్దీన్కి ఆయన ఓసీనే ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఇంకొక రెండు క్యాబినెట్ హోదా కలిగిన పదవులు కూడా ఓసీలకు ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అజరుద్దీన్ గారు బీసీ కేటగిరీలో వస్తారు. ముస్లింలు, ఆయన బీసీ కేటగిరీలో ఉన్నాడు.
ఓకే.
నిన్న అజరుద్దీన్ గారి మంత్రి పదవి బీసీ కోటాలో వేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. బీసీఈ కేటగిరీలో వస్తారు. సుదర్శన్ రెడ్డి గారు అపారమైన అనుభవం కలిగినటువంటి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు. వారి అనుభవాన్ని సంక్షేమ పథకాల్లో ఉపయోగించుకునే ఉద్దేశంతో వారిని వారిని అడ్వైజర్గా వేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు ఉమ్మడి ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీని ఇరవై ఏళ్ళుగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. సమీకరణ వల్ల మంత్రివర్గంలో చోటు రాలేదు ప్రస్తుతానికి. అప్పటి వరకు వారు కూడా అవకాశం ఇచ్చినారు. ఇరువురు కూడా నాణ్యమైనటువంటి కాంగ్రెస్ వాదులు వాళ్ళు.
సార్, ఈరోజు బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఇరవై మూడు నెలలలో కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలు చేసిందని వాళ్ళు ఆరోపించారు రామచంద్రరావు. అంతేకాకుండా మైనార్టీల మెప్పు కోసం ఈ ఆరు మేఘాల మీద మంత్రి పదవి తీసుకొచ్చి పెట్టారు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
బీజేపీ ఇచ్చిన ఛార్జ్షీట్ని ప్రజలు విశ్వసిస్తారని అనుకోవట్లేదు, పాంప్లెట్ లాగా చూస్తారు. ఛార్జ్షీట్ ఇచ్చిన రామచంద్రరావుని అడుగుతా ఉన్నాను, మీ రెండు కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? రామచంద్రరావు గారు సూటిగా జవాబు చెప్పాలి. మీరు రెండు కోట్ల చొప్పున ఉద్యోగాలు అంటే ఇవాళకి పదకొండు మా పన్నెండు సంవత్సరాలు ఇంటూ రెండు కోట్లు అంటే ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు రావాలి. మీ ఘనమైన చరిత్ర రామచంద్రరావు గారు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీద ప్రజల యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు పీకేసిన చరిత్ర మీది. కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారో ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్లు కావు. మతపరమైన ఛార్జ్షీట్లు మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. రామచంద్రరావు గారు చాలా ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెట్రోల్ డీజిల్ ఎవరు వాడతారు దేశంలో?
ఒక సామాన్యుడు స్కూటర్ మీద తన భార్య పిల్లలతో పోయి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకోవాలంటే జంకుతున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద ప్రభుత్వమే వ్యాపారం చేసి ఇప్పటి వరకు దాదాపు అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆర్జించింది. అది కిందికి ట్రాన్స్ఫర్ అయిందా? సామాన్యుడికి ట్రాన్స్ఫర్ అయిందా? ఎలా సంపాదించింది? మన్మోహన్ సింగ్ గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర ఒక బ్యారెల్కి నూట యాభై మూడు డాలర్లు ఉండే, ఇవాళ అది నలభై తొమ్మిది డాలర్లకు పడిపోయింది. అంటే టూ థర్డ్ తగ్గింది. ఆనాడు అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర ఇవాళ ఎంత ఉండాలి? టూ థర్డ్ తగ్గితే ఇరవై ముప్పై రూపాయలకు రావాలి. మరి వంద రూపాయలకు అమ్మి ప్రతి లీటర్ మీద డెబ్బై రూపాయలు సంపాదించి తద్వారా అరవై ఐదు లక్షల కోట్లు సంపాదించిన కేంద్ర ప్రభుత్వం సామాన్యుడికి రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిందా? వీళ్ళు బీద ప్రజల గురించి మాట్లాడతారు. నిత్యావసర సరళ ధరకులు ధరల సరుకు సరుకుల ధరలు సామాన్యుడి చీరలు ఏమైనా ఉన్నాయా? సామాన్య ఉద్యోగి ఉద్యోగం చేసుకుని కుటుంబం నడిపే పరిస్థితులు ఉన్నారే వల్ల? మాలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం చేస్తానంటే మొండి చెయ్యి, మెట్రోకి మొండి చెయ్యి, మూసి సుందరికి మొండి చెయ్యి, రావాల్సిన బకాయిలు వసూలు చేయరా అంటే అది మొండి చెయ్యి. కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్న బాధ్యత ఏంది? హైదరాబాద్ నగరం దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని ఒక ధ్యాస, తపన ఎప్పుడన్నా పడ్డారా వారు? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తులు కదా, పడరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. కిషన్ రెడ్డి గారు కూడా బీజేపీ సహ బీఆర్ఎస్ పార్టీ సహకారంతో, లోపే సహకారంతో గెలిచిండు కాబట్టి వారు బీఆర్ఎస్ పార్టీకి రుణం చేసిన పనులు ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు ఆపుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందేమో అని భయంతో వారి మిత్రులకు సహకారం చేసే యోచనలో రావాల్సిన ప్రాజెక్టులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఆపుతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
సార్, ఇప్పుడు జూబ్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఎవరు నిలవ గెలవలేదు, బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. సో మీకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలమైన వాతావరణం ఎట్లా ఉంది మీకు?
ప్రజల యొక్క ప్రజల ఆలోచనలు ప్రభుత్వ పనితీరును బట్టి మారుతూ ఉంటాయి.
అనుకూలమైనటువంటి అంశాలు ఏంటి?
కంటోన్మెంట్ కూడా మేము దాదాపుగా టీడీపీ టైం నుంచి గెలవలే. అక్కడ ఎందుకు గెలిచాం? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్న సంక్షేమం, అభివృద్ధి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క మనసులు మారి గెలిచారు. ఇవాళ ఇక్కడ కూడా